హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. ఈ మధ్య కొంతమంది రాజకీయ నాయకులు బూతులు మాట్లాడటం ఒక ఫ్యాషన్గా భావిస్తున్నారు. బూతులు మాట్లాడితే తమలో మేనరిజం బయటకు వస్తుందని, తమను మాస్ లీడర్గా ప్రజలు, పార్టీ అధినేతలు గుర్తిస్తారనే భ్రమలో వారు ఆ బూతులు మాట్లాడటానికి తెరలేపుతున్నారు. వారు అంటే కొందరు మాత్రమే. అది గత ప్రభుత్వంలో అవ్వచ్చు, ఈ ప్రభుత్వంలో అవ్వచ్చు. ఈ తాజా జాబితాలో, తాజా అంటే తాజా ఏం కాదు, ఈ జాబితాలో మన రఘురామకృష్ణంరాజు గారు కూడా ఉన్నారు. రఘురామకృష్ణంరాజు గారు ఎవరో మనందరికీ తెలుసు. ఆయన మన డిప్యూటీ స్పీకర్ అన్నమాట, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే. అసలు ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే, మాటలు కాదు బూతులు, ఆ బూతులు వింటుంటే అసలు ఏనా మన డిప్యూటీ స్పీకర్, ఏనా మనం ఎన్నుకున్నది అని ఆ నియోజకవర్గ ప్రజలు చీకొడుతున్నారు. అసలు ఆయన ఏం మాట్లాడాడు, ఎందుకు మనం అతని గురించి ఇప్పుడు చర్చించుకోవాల్సి వచ్చింది అనే విషయానికి వస్తే, గత 3 నెలల నుంచి ఉండి నియోజకవర్గంలో పేదలకు సంబంధించినటువంటి కొన్ని గుడిసెల్ని అక్కడ అధికారులు కూల్చేస్తున్నారు. దగ్గర దగ్గర 800కు పైగా కూల్చేశారట. ఇంకా 300కు పైగా 300-400 వరకు ఉన్నాయట. అయితే ఆ 300-400ని కూల్చకుండా అలా ఆపేశారు. ఎందుకంటే అక్కడ పేదలు కొంతమంది ఏదో కట్ట పైన ఎక్కడో అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. ఎప్పటి నుంచి ఉంటున్నారు? 40-50 సంవత్సరాల నుంచి. ఈ పేదల గుడిసెల్ని కూల్చేసే క్రమంలో వారు పడుతున్న బాధలు, అలాగే వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి అక్కడ స్పందించారు సిపిఎం పార్టీ స్థానిక నాయకులు, కొన్ని వామపక్షాలు కూడా స్పందించారు. అలాగే కొంతమంది సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తులు కూడా, పౌరులు కూడా స్పందించారు. ఈ తరుణంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు ఈ పేదవాళ్ళ తరపున అక్కడ మాట్లాడారు. ముందు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆ తర్వాత నియోజకవర్గంలో బాధ్యుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారిని కూడా ప్రశ్నించారన్నమాట. ఆయన లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు, అలాగే దానికి రఘురామకృష్ణరాజు గారు ఏ విధంగా స్పందించారు అనేది మీరు స్పష్టంగా వింటే మనం పై మాటలు ఎందుకు మాట్లాడుకున్నాం, ఈ బూతులేంటి, రఘురామకృష్ణరాజు గారిని ప్రజలు ఎందుకు చీకొడుతున్నారు, ఇలాంటి విషయాలు మనకి పరిపూర్ణంగా తెలుస్తాయి అన్నమాట. ఒక్కసారి ఆ వీడియో మనం చూద్దాం.
ఉండి నియోజకవర్గం ఇది అందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాతిగాంచిన నియోజకవర్గం. మన అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. అందువల్ల రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ నియోజకవర్గం గురించి తెలుసు. అక్కడ ఇప్పుడు విధ్వంసకాండ జరుగుతున్నది. గత 3 మాసాల్లో దాదాపు 800 పేదల వాళ్ళ గుడిసెల్ని బుల్డోజర్లు పెట్టి అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కూల్చేశారు. ఇక ఆ విధ్వంసకాండ ఇంకా కొనసాగుతుంది, ఆగలేదు, ఇప్పటికీ కొనసాగుతున్నది. మరొక 300-400 ఇళ్ళు లేపేయటానికి నోటీసులు ఇవ్వటం, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. వాళ్ళు చేసిన పాపం వల్ల 40-50 సంవత్సరాలుగా సొంత ఇల్లు లేకపోయినా కాలువ గట్ల మీద, రోడ్ల మీద, ఎక్కడ ప్రభుత్వం పొరంబో ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేసుకొని, అక్కడ మంచినీళ్ళు ఉన్నా లేకపోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా, కనీస సౌకర్యాలు ఉన్నా లేకపోయినా పొట్టకూటి కోసం ఎక్కువ భాగం టీడీపీ ఓటేసినటువంటి వాళ్ళు.
ఒక మహిళ 3 నెలల క్రితం వచ్చి నోటీస్ ఇచ్చారు. ఆమె అక్కడికక్కడే గుండె ఆగి స్పాట్లోనే చనిపోయింది. 3 రోజుల తర్వాత ఆమెకు నోటీస్ ఇచ్చారు, నువ్వు ఇల్లు తీసేయమని. చనిపోయిన ఆమెకి నోటీస్ ఇచ్చింది. ఇది ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం. లక్ష్మి ఆమె పేరు. మన ఈ అది పాలకోడేరు అల్లూరి సీతారామరాజు నగర్ కాలనీ దాని పేరు కూడా. అల్లూరి సీతారామరాజునే గుండెలో పొడిచినట్టుగా ఉందో చూస్తే బ్రిటిష్ వాళ్ళు చంపేశారు. వీళ్ళు మళ్ళీ ఆయన రఘురామకృష్ణరాజు ఇంకోసారి చంపేస్తున్నాడు అల్లూరి సీతారామరాజుని.
ఎవడో శ్రీనివాసరావు అంట వచ్చాడు, ఎస్ వచ్చాడు, నాకు వార్నింగ్ ఇస్తున్నాడు వాడు. 30 రోజులు గడువిస్తున్నా, నీ భాగవతం అంతా బయట పెడతా. ఎట్రా బొచ్చు నా భాగవతం, బొచ్చు నా భాగవతం నువ్వు బయట పెట్టేది. ఆ భాగవతం అంతా నా ఎలక్షన్ ఎఫిడవిట్లో నేనే చెప్పా. అలా పెట్టాడు case. Yes, you have to face it. Election ఎఫిడవిట్లోనే ఉంది. శ్రీనివాసరావు నువ్వేంట్రా మళ్ళీ చెప్పింది ఏంటి? పైగా వార్నింగా? ఏం చేశాను నేను? మీరు మీ పార్టీ అంటే మాకు గౌరవం ఉంది, విలువలు కాపాడే పార్టీ, ఎంతో కొంత ప్రజలకి మరి ప్రజా అవసరాలు గుర్తించే పార్టీ అని మాకు మర్యాద ఉంది. ఆ మర్యాద పోగొట్టుకోవద్దు. ఒక వ్యక్తి మీద అచ్చేస్తా ఇచ్చేస్తా అని నువ్వు శ్రీనివాసరావు మాట్లాడితే మేము ఖాళీ కూర్చుంటామా? మాట్లాడు, ఏం మాట్లాడతావో మాట్లాడు. అంచేత ఎదవ సొల్లు ఆపి నన్ను అడిగితే నేను చెప్పుండే.
చూశారుగా రఘురామకృష్ణంరాజు గారు ఏం మాట్లాడారో. ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, చాలా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఆయన ఉన్నారు. అసలు డిప్యూటీ స్పీకర్ ఇలా మాట్లాడొచ్చా? ఇలా మాట్లాడిన వారిని డిప్యూటీ స్పీకర్గా మనం ఉండటం మన దౌర్భాగ్యం అనుకోవాలి. అసలు డిప్యూటీ స్పీకర్ అంటే సభలోని సభ్యులు క్రమశిక్షణ మర్యాద పాటించే విధంగా ఆయన చూస్తాడు. అదేవిధంగా సభలో చర్చలు సఫలంగా జరిగేలాగా చూస్తారు, ఎటువంటి ఆటంకం కలగకుండా. సభ్యుల తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించడానికి ఆయన సహాయపడతాడు. వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్నటువంటి వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను ఎటువంటి ఒత్తిడికి లోనవ్వకుండా స్వేచ్ఛగా వ్యక్తీకరించడానికి ఆయన ఉపయోగపడతాడు. అలాగే ప్రభుత్వానికి ప్రతిపక్షానికి ఆయన మధ్య ఉంటూ సమతుల్యతను పాటించేలాగా ఆయన చూస్తాడు. ఇలాంటి బాధ్యత అటువంటి పదవిలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఎంత ఓపిక ఉండాలి ఆయనకి? ఒక పార్టీ రాష్ట్ర కార్యదర్శి మీకు తెలియలా? సరే, తెలియలేదంటే అసలు మీకు అసలు ఏం చూస్తున్నారు రాజకీయాల్లో?
అంత పెద్ద లీడర్నే బొచ్చు బొగడా అంటూ నువ్వు మాట్లాడావే, మరి సామాన్య ప్రజలు మీ దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా మీరు ఏదో నియోజకవర్గంలో ఏదో ఒక ఓపెనింగ్కో లేకపోతే ఏదన్నా కార్యక్రమానికో హాజరైనప్పుడు, సార్ ఏంటి సార్ మా గుడిసెలు అక్రమంగా మీరు ఇది చేశారంటే మీరు ఊరుకుంటారా? వాళ్ళ మీద పడి కొట్టేలాగా ఎంకరేజ్ కూడా చేస్తారు మీ నాయకులు. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. అసలు ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి మీరు ఇలాంటి మాటలు మాట్లాడటం మీకు సవ్వేనా? ఒకవేళ వి శ్రీనివాసరావు గారు అంటే సిపిఎం పార్టీ లీడర్ తప్పే మాట్లాడుండొచ్చు, మిమ్మల్ని వ్యక్తిగతంగానే మాట్లాడుండొచ్చు, కానీ మీరు స్పందించే తీరు అది కాదు. మేము కోర్టుకు వెళ్ళాం, మేము జీవో తెచ్చుకున్నాం, జీవో తెచ్చుకున్నాకే అక్కడ ఉన్నటువంటి పేద ప్రజల ఇళ్ళని మేము ఖాళీ చేపిస్తున్నాం. కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అది ప్రజల శ్రేయస్సు కోసమే కాబట్టి మేము ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళకి ఆల్టర్నేట్గా మేము ఒక ప్లేస్ అరేంజ్ చేసాం, వాళ్ళకి స్థలాలు ఇచ్చాం, దాని మీద ఇల్లు కట్టుకోవడానికి లోన్లు ఇస్తున్నాం, పర్సనల్గా కూడా లోన్లు ఇస్తాం. ఇవన్నీ తెలుసుకోకుండా మీరు అనవసరంగా మాట్లాడుతున్నారు. మీరు అన్నీ తెలుసుకుని మాట్లాడండి, ఎవరి మాటలో విని మీరు మాట్లాడొద్దు, ఇలా స్పందించవచ్చు. కానీ నా బొచ్చు బేకలేవు, బొకడా బేకలేవు, ఇంతకన్నా దారుణమైనటువంటి భాష బయట చాలామంది మాట్లాడతారు. మీ నియోజకవర్గంలోనే ఏ డ్రైనేజీ పనులో లేకపోతే ఏ అభివృద్ధి పనులో చేయకపోతే మీరు కనపడ్డప్పుడు మరి నిన్ను 2 సార్లు ఎన్నుకున్నాం, ఏ బొచ్చు బీకావు నువ్వంటే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు? ఎందుకంటే మాస్ లీడర్గా గుర్తింపు తెచ్చుకోవాలని మాస్గా మాట్లాడుతున్నారు కదా, ధైర్యశాలిని అని. మీకంటే ధైర్యం గల వాళ్ళు ఉంటారు ప్రజలు, అవసరమైతే రాయిబెట్టి కొట్టేవాళ్ళు ఉంటారు బయట. వాళ్ళ తెగింపుకి మీరు తట్టుకోలేరు. నాయకులు ఆ భాష మాట్లాడుతుంటే ప్రజలు ఏ విధమైన భాష మాట్లాడతారు? మీరు ఆయన కఠినంగా ఒక డెడ్ లైన్ విధించారని చెప్పి 30 రోజుల్లో స్పందించాలని చెప్పి ఒక ఇది వదిలిపెడితేనే మీకు బూతులు వచ్చినాయి. మరి ఇలా బూతులు మాట్లాడే మిమ్మల్ని వాళ్ళు బూతులతో సమాధానం చెప్తేనే అప్పుడు హైలైట్ అవుద్ది. మీరు అనుకుంటున్నారే ఆ విధంగా హైలైట్ అవుద్ది, అప్పుడు వాళ్ళు అలాగే మాట్లాడతారు. కాబట్టి ప్రజలు తెగిస్తే తట్టుకోలేరు. చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు కూడా గమనించాలి, ఇలాంటి వారిని కట్టడి చేయాలి. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కొడాలి నాని అలాగే ఇంకొంతమంది మంత్రులు మాట్లాడుతుంటే బూతులు మాట్లాడుతున్నారని వాళ్ళకి బూతులు మంత్రులుగా నామకరణం చేయటం, వైసీపీలో కట్టడి లేదని ఎద్దేవా చేయటం, మన పార్టీ ఎక్కువగా దాని మీద మాట్లాడింది. మీరు మాట్లాడారు, మీ నాయకులు మాట్లాడారు, ప్రజలు కూడా వాళ్ళని తిరస్కరించారు. మరి జగన్ కంటే భిన్నంగా వ్యవహరించాలనేటువంటి దృక్పథం మీకుంది. మరి ఇలాంటి నాయకులు మీరు ఖచ్చితంగా కట్టడి చేయాలి. ఆంధ్రప్రదేశ్లో అసలు ఇలాంటి భాష మాట్లాడుతుంటే, అందులో ఒక డిప్యూటీ స్పీకర్ మాట్లాడుతుంటే అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అని అనిపిస్తుంది. సామాన్య ప్రజలు వాళ్ళని ఏదైనా సమస్య అడగాలన్నా అడగలేరు, భయపడతారు. ఎందుకంటే స్టేట్ స్థాయి లీడర్కే బొచ్చు చూపించాడంటే మరి లోకల్గా ఉన్న చిన్న చిన్న ప్రజలు ఎలా, వారు మామూలుగానే భయపడతారు. వాళ్ళు ధైర్యం చేసేది ఎప్పుడు? చాటుగా వేసే ఓటు దగ్గరే వాళ్ళు ధైర్యం చేస్తారు.
సో ఏదేమైనా ఇలా మాట్లాడటం కరెక్ట్గా అది. ఎలాంటి నాయకుల్ని ఖచ్చితంగా కట్టడి చేయాలి. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అని చెప్పేసి మీరు బహిరంగ సభల్లో ఎప్పుడు ఊదరగొడుతూ ఉంటారు. ఎన్టీఆర్ కాలం నుంచి కూడా అదే పందా కొనసాగుతూ వస్తుంది. క్రమశిక్షణ లేకపోతే వేటు తప్పదు అని మీరు ఎన్నోసార్లు మీ నాయకుల్ని హెచ్చరించారు. నిన్నగాక మొన్న కూడా అటు చేబ్రోలు కిరణ్ ఒక సోషల్ మీడియా కార్యకర్త వైఎస్ భారతిపై అసభ్యకరంగా మాట్లాడితే మీరు చర్యలు తీసుకుని జైల్లోకి పంపారు. సో ఒక సాధారణ సోషల్ మీడియా కార్యకర్తని కట్టడి చేయటం కాదు, ఇలాంటి నాయకులను కట్టడి చేసినప్పుడు అలాంటి వాళ్ళకి భయం వస్తుందన్నమాట. ఏదైనా సాధారణ ఎమ్మెల్యే మాట్లాడినా మంత్రి మాట్లాడినా అదొక లెక్కగా ఉండేది. కానీ డిప్యూటీ స్పీకర్ సభను మర్యాదగా నడిపేటటువంటి బాధ్యత కలిపినట్టు ఇంచుమించు స్పీకర్కి ఏ హక్కులు ఉంటాయో అధికారాలు ఉంటాయో ఈయనకు కూడా అయ్యే ఉంటాయి. డిప్యూటీ స్పీకర్, స్పీకర్ లేని టైంలో ఈయనే అక్కడ స్పీకర్గా వ్యవహరిస్తారు. సభను సాంప్రదాయాన్ని గౌరవించేలాగా చూస్తారు. ఓర్పుతో అంత అధికార ప్రతిపక్ష వాళ్ళని సమన్వయం చేసుకుంటూ ఇద్దరికి అవకాశాలు కల్పించి ఇద్దరిని ప్రజా సమస్యల మీద మాట్లాడే సమయాన్ని మీరు ఇస్తారు. వారి మధ్య కొట్లాటలు జరుగుతుంటే దాన్ని ఆపడానికి మీరే చూస్తారు. సభలో చర్చలు సజావుగా జరిగేటప్పుడు ఎలాంటి ఇది తీసుకుంటున్నారు, ఎంత పేషెన్స్తో ఉండాలో బయట కూడా మీరు అంతేగా ఉండాలి. విమర్శలు వస్తూ ఉంటాయి రాజకీయ నాయకుల పట్ల, కానీ బొచ్చు బొకడాలు చూపిస్తే ప్రజలు మీకు అదే బొచ్చు అదే బొకడా మీకు కూడా చూపిస్తారు. ఇలాంటి వారిపై ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలా. ప్రజా ఉద్యమ పార్టీలు అణచివేసే దిశగా వారి వాయిస్ని వారిని బాడీ షేమింగ్ చేసే పద్ధతిలో, అంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసే పద్ధతిలో పీకుతావా లాగుతావా, ఏం పీకాలి ఏం లాగాలి. ఇప్పుడు మీరు మాట్లాడిన మాట బొచ్చు పీకుతావా అని అడిగారు. ఆయన స్పందించి మీలాగా దిగజారి మాట్లాడే వాళ్ళు అయితే రా పీకుతా నీ బొచ్చు అంటారు. కనీసం మీకు నెత్తి మీద బొచ్చు కూడా లేదని చెప్పి అప్పుడు వైసీపీ వాళ్ళు మిమ్మల్ని విమర్శించారు. దానికి కౌంటర్గా అవును నా నెత్తి మీద బొచ్చు లేదు, నేను విగ్గే పెట్టుకున్నాను ఏంట్రా అని మీరు మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. సో మీ నెత్తి మీద బొచ్చు కూడా లేదు పీకించుకోవడానికి. వాళ్ళు పద్ధతికి వెళ్ళవాళ్ళు కాబట్టి పద్ధతిగా రాజకీయాలు చేస్తారు కాబట్టే మీరు ఇంకా ఉన్నారు. అదే వైసీపీ నాయకులు ఎవరినో గెలికితే తగిన సమాధానం చెప్పేవాళ్ళు. ఏదేమైనా మీ మీద మాకు గౌరవం ఉంది, ఎందుకంటే మీరు మా డిప్యూటీ స్పీకర్ కాబట్టి, సభను మర్యాదగా నడిపేటువంటి ఒక మహోన్నత వ్యక్తి కాబట్టి ఇలాంటి మాటలు ఇలాంటి బూతులు మీరు మాట్లాడకూడదు. మీరు ఇలా మాట్లాడితే మేము కూడా జర్నలిస్టులుగా, మేము పౌరులుగా, ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మేము కూడా తిరిగి అదే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఏదేమైనా హుందాగా సభను నడిపేలాగా ఎలా చూస్తున్నారో అలాగే బయట కూడా మాట్లాడాలి. దీనిపైన ముఖ్యమంత్రి గారు కూడా చర్యలు తీసుకొని సిపిఎం శ్రీనివాసరావు గారికి క్షమాపణలు చెప్పే విధంగా ఆయన కూడా చర్యలు తీసుకోవాలి, లేదంటే ఆ సమస్యను పరిష్కరించే చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం మనం డిమాండ్ చేస్తున్నాం.